హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత సింహప్రసాద్ గారు రచించిన స్త్రీ పర్వం అనే నవలను ధారావాహికంగా వింటున్నాం కదండి. ఇక నవలిలోని ఆఖరి భాగాన్ని ముగింపుని వినేద్దామా? అలాగే నవల మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవల నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? Sorry Utpala, breast cancer. మిన్ను విరిగి మీద పడింది. భూమి కృంగిపోయింది. గాలి స్తంభించింది. నేను స్థాణువయ్యాను. కన్నీళ్లు మాత్రం చెలియలి కట్టదాటాయి. యముని మహిషపు లోహ కంటలు మబ్బుచాటున ఖణేల్మన్నాయి. మనసు లోతుల్లో శ్రీశ్రీ పంక్తులు కదిలాయి. ఆందోళన పడాల్సిన పనేం లేదు. వైద్యం చాలా అభివృద్ధి చెందింది. క్యాన్సర్ నయమవుతుంది. డాక్టర్ మాటలకు పేలవంగా నవ్వాను. ఆఖరి శ్వాస వదిలే వరకు డాక్టర్లు ఆశను కల్పిస్తూనే ఉంటారు. నా వ్రంక మాన్పడి చూసింది. ఆ వెంటనే ఎంతో దయగా చూస్తూ మెల్లగా అంది. కొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్న మాట నిజమే, అయినా భయపడాల్సిన పని లేదు. ట్రీట్మెంట్కి లొంగి తీరుతుంది. వెంటనే హైదరాబాద్ వెళ్ళు, నయం అవుతుంది. నేను ఒంటరిని, ఐదేళ్ల పాప ఉంది, దాన్ని వదిలి వెళ్ళాలి. తగ్గుతుందంటేనే వెళ్తాను. నిప్పులు కురిపిస్తూ చూసింది. మీకు తోచదు, ఇంకొకరు చెప్తే వినరు. మీ మూర్ఖత్వమే మీది. బ్రెస్ట్ క్యాన్సరే కాదు, ఏ క్యాన్సరు ప్రాణాంతకం కాదు. సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే నయమై తీరుతుంది. మొదట్లోనే గుర్తించి ఉంటే ఈ పాటికి స్వస్థత చేకూరేది. కొంచెం తేడాగా ఉన్నప్పుడు రారు, దాచుకుంటారు. ముదిరిపోయాక వచ్చి లబోదిబోమంటారు. మన దేశంలోని స్త్రీలే ఈ విషయంలో దారుణంగా వెనకబడి ఉన్నారు. అందుకే అర్ధాంతరపు చావులు కొని తెచ్చుకుంటున్నారు. వారికి సరైన అవగాహన కలిగించే ప్రయత్నాన్ని ప్రభుత్వం చేయదు, పత్రికలు చేయవు. ఆవిడ ఆక్రోశానికి అర్థం ఉంది, అందులో నిజము ఉంది. రొమ్ము క్యాన్సర్ గురించి మహిళలను ఎడ్యుకేట్ చేయగలిగితే ఎన్నో ప్రాణాలను రక్షించవచ్చు, ఎంతో అనర్థాన్ని నివారించవచ్చు. ఆ అవగాహన రాహిత్యానికి నేనే పెద్ద మూల్యం చెల్లించాల్సి వచ్చింది. క్యాన్సర్ సంగతి రాధాకృష్ణమూర్తి గారికి చెప్పలేదు. రెండు రోజుల పాటు తలుపులు బిగించుకుని నా బిడ్డను అక్కున చేర్చుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉండిపోయాను. నేను చనిపోబోతున్నానని కాదు, నా చిన్నారి బంగారు భవిష్యత్ ఏమవుతుందో అనే. మేమున్నామంటూ బంధువులు రాబందుల్లా వచ్చి వాలతారు. ఆస్తి తినేసి అస్థిపంజరం మిగిల్చి ఎగిరిపోతారు. బిడ్డ ఆకలికి తాళలేక గుక్కపెట్టి ఏడుస్తున్నా ఒక్కరూ పట్టించుకోరు. ప్రేతకళ ఆవరించిన నన్ను, ఎర్రబడ్డ నా కళ్ళని చూసి చడామడా తిట్టేశారు పెద్దమ్మ పెదనాన్న. నీలో నువ్వే కుళ్ళిపోతావెందుకు? ట్రీట్మెంట్కు వెళ్లకుండానే ఘోరం జరిగిపోయిందని ఏడుస్తావేమిటి? నువ్వు మరీ ఇంత పిరికి దానివి అనుకోలేదమ్మాయి. నా గురించి నాకు బాధ బెంగ లేదు పెదనాన్న. మన్విత గురించే అని అర్థమైందిలే. మన మధ్య ఎలాంటి రక్త సంబంధము లేకపోయినా నోరారా పెదనాన్న అని పిలిచావు. మా బిడ్డలా చూసుకున్నావు. మన్విత అలాగే పిలుస్తుంది. కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూస్తాం. నువ్వు ధైర్యంగా ఉండు చాలు, నీకేం కాదు.
చేతులు జోడించటం తప్ప మీ రుణం ఎలా తీర్చుకోగలను? బావురుమన్నాను. పిచ్చి పిల్ల, నువ్వేమనుకుంటావో అనుకో, మేం మాత్రం రుణానుబంధం అనుకుంటున్నాం. ఈ రకంగా రుణ విముక్తులం కానున్నామేమో. ఆయనలో పరమాత్ముడు కనిపించాడు. పాదాభివందనం చేశాను. మన్విత చేత చేయించాను. అమాంతం మన్వితని ఎత్తుకుని గుండెలకి హత్తుకున్నారు పెదనాన్న. హైదరాబాద్ వెళ్ళాను ఒంటరిగాని. కీమోథెరపీ ప్రారంభించారు. రేడియేషన్కి కాబోలు నా లోపలి మాంసం కాలుతున్న భావన, వాసన అన్నం సహించేది కాదు. శరీరంలో విపరీతమైన మార్పులు రాసాగాయి. నేను అందమైన దాన్నని చాలాసార్లు అనుకున్నాను గతంలో. అదంతా పై పై పూత అని చెప్తూ శరీరం వికృతమవసాగింది. జుట్టు ఊడిపోతోంది. తడిబట్ట పిండినట్టుగా అయిపోతున్నాను. మనిషి లోపలి అసలు మనిషి రూపం బయటకు వచ్చినట్లుగా అందవికారంగా నాకు నేనే భయం గొలిపేలా ఉన్నాను. ఆరు రౌండ్లు పూర్తయ్యాయి. క్యాన్సర్ కణాల పెరుగుదల ఆగిపోతుందేమో చూద్దామన్నారు. అదే జరిగితే గండం గడిచినట్లే. ఇంటికి తిరిగొచ్చాను. నా మన్విత నన్ను చూసి కెవ్వుమంటుందేమోనని భయపడ్డాను. కానీ మొదట భయపడ్డా నా చూపుకి స్పర్శకి కరిగిపోయింది, కరుచుకుపోయింది. అదో పెద్ద ఊరట నాకు. క్యాన్సర్ సంగతి ఇరుగు పొరుగుకే కాదు, సహోద్యోగులకి బంధుమిత్రులకి తెలిసిపోయింది. సానుభూతి చూపారు, ఓదార్చారు. నుదుటి రాత తప్పించుకోలేమన్నారు. వెళుతూ వెళుతూ ఎన్నాళ్ళు బతుకుతామని చెప్పారు డాక్టర్లు? ఆరు నెలలా మూడు నెలలా అని ప్రశ్నించారు. క్యాన్సర్ సోకితే చాలు చావు ఖాయం అన్నట్టు అంతా ప్రవర్తిస్తూ ఉంటే నిజమే కాబోలు అని నేను కూడా నమ్మే స్థితికి చేరుకున్నాను. అది నా ఆరోగ్యాన్ని మరింత కృంగతీసింది. బ్రెస్ట్ క్యాన్సర్ గురించి జనంలో అపోహలు లేకుండా ఉండి ఉంటే, నాకు చక్కని మెడికల్ అండ్ సైకలాజికల్ కౌన్సిలింగ్ లభించి ఉంటే నా పరిస్థితి అంత ఘోరంగా దిగజారకపోయేదేమో. నువ్వు మృత్యు గురించి భయపడుతున్నావు కదూ? ఒక రోజున అడిగారు రాధాకృష్ణమూర్తి గారు. తలదించుకున్నాను. జాతస్య హి ధ్రువో మృత్యు అన్నారు. పుట్టుక ఉన్న ప్రతి దానికి చావు ఉంటుంది. అది ప్రకృతి ధర్మం. చావంటే ఏమిటి? బ్రతుకు చాలించటం. అప్పుడేం జరుగుతుంది? ప్రకృతి, ప్రపంచం ఇలాగే ఉంటాయి. మనం ఉండం అంతే. కానీ చనిపోయాక కూడా జీవించే మార్గం ఉంది. ఆశ్చర్యంగా చూశాను. తల పంకిస్తూ అన్నారు. అబద్ధం కాదు, నిజమే. మన పనుల ద్వారా, మన సేవల ద్వారా, మన కళల ద్వారా, మన కర్మల ద్వారా, మన బాధ్యతల నిర్వహణ ద్వారా ఎప్పటికీ నిలిచిపోగలం. గాంధీని, బోసుని, థెరిసాని, జేపీని మర్చిపోగలమా? రవివర్మని, దామెర్లని, వడ్డాదిని, కరుణశ్రీని, శ్రీశ్రీని మననం చేసుకోకుండా ఉండగలమా? అంతెందుకు, మనకి జన్మని, జీవితాన్ని, జీన్స్ని ఇచ్చిన తల్లిదండ్రుల్ని, తాత ముత్తాతల్ని మర్చిపోగలమా చెప్పు? మనల్ని మన తర్వాతి తరాల వారు, మనవారు, బయటవారు కూడా మర్చిపోకూడదంటే వారి జ్ఞాపకాల్లో నిత్యం బ్రతికే పనులు మనం చెయ్యాలి.
కొన్ని జ్ఞానద్వారాలు తెరుచుకుంటుంటే విపరీత నేత్రాలతో చూస్తూ ఉండిపోయాను. భగవంతుడి సృష్టిలో పనికిరానిది, అప్రయోజకరమైనది అంటూ ఏదీ లేదు. ప్రతిదానికి ఒక అర్థం ఉంది, ఒక పరమార్థం ఉంది, ఒక ఉనికి ఉంది, ఒక ఉపయోగం ఉంది. మన్విత భవితకు చక్కని దారి ఏర్పరచడం ఒకటైతే, నీలోని కళని సార్థకం చేసుకోవటం మరొకటి. నీ తపనని, ఆర్తిని రంగుల్లో రంగరించి కళా సృష్టి చెయ్యి. వాటి వల్ల, వాటి ద్వారా చిరంజీవి అయిపోతావు. పెదనాన్న, గీతోపదేశం విన్న అర్జునుడినై చేతులు జోడించాను. నీ కళాప్రతిభ నీతోనే అంతరించిపోకూడదు. అది ఎందరికో స్ఫూర్తిదాయకం కావాలి. కుంచెనందుకో ఉత్పల. మరీ నిలవలేదు, నిశ్శబ్దంగా ఉండలేదు, నిట్టూర్పులకు సమయం ఇవ్వలేదు. శారీరక ఆరోగ్యం సహకరించటం లేదు, కానీ మనోధ్యానం దృఢంగా నిలిచింది. రాత్రి పగలు చిత్రయజ్ఞం కొనసాగించాను. నా ఆర్తికి, ఆరాటానికి, తపనకి, పోరాటానికి, భాషకి, భావానికి, ఊహలకి, ఊపిరికి రంగులద్దాను. అలసి సొలసిపోయేదాన్ని. శరీరం విశ్రాంతి కోరేది, కానీ మనసు అంగీకరించేది కాదు. నిద్రపోతే బ్రతికి లేనట్టే అని పోరు పెట్టేది. బతికున్నాననటానికి నిదర్శనం చైతన్యవంతంగా ఉండటమే అని పదే పదే చెప్పేది. రేపు చనిపోవటానికి ఈవేళ బ్రతకటం లేదు, చనిపోయాక కూడా బ్రతకడానికి ఇప్పుడు బ్రతుకుతున్నాను. బ్రతుకుని లక్ష్యానికి అనుగుణంగా శృతి చేసుకుంటున్నాను. ప్రముఖ చిత్రకారిణి అన్న ఖ్యాతి మిగుల్చుకోవాలని తపిస్తున్నాను. పరీక్షల నిమిత్తం హైదరాబాద్ వెళ్ళాను. డాక్టర్ సీరియస్గా ఉండిపోయారు. ఆశించినట్టు జరగలేదు. తక్షణం ఆపరేషన్ చేయాలన్నారు. సరేననక తప్పలేదు. నా కుడిరొమ్ముని పూర్తిగా తొలగించారు. వనమాలి తొలిచూపు మలిదృష్టి దేని మీదైతే ఉందో అది నా బిడ్డ ఆకలి తీర్చిన రెండిట్లో ఒకటి. స్త్రీత్వానికి ప్రతీకలని చెప్పే ఒక చిహ్నం నా శరీరం నుండి వేరైపోయింది. గుండెలవిసేలా ఏడ్చాను. వనమాలి విషయంలో ఆచితూచి వ్యవహరించి ఉంటే నా జీవితం మరోలా ఉండేది. కనీసం బ్రెస్ట్ క్యాన్సర్ సంగతి ఆదిలో పసిగట్టి ఉంటే నా గమనం ఇంకోలా ఉండేది. రెండూ తెలియక చేసినవే. అయినా ఫలితం అనుభవించక తప్పలేదు. నలుగురిలోకి వెళ్ళలేకపోయాను. ఎవరి ఎదుటికి రాలేకపోయాను. ఆఫీస్కి సుదీర్ఘ సెలవు పెట్టేశాను. నాలో నేను ముడుచుకుపోతూ, కృంగిపోతూ, కుళ్ళిపోతూ ఉన్నాను. శరీరంలోని మరో భాగం నుంచి కండ తీసి ఇంప్లాంట్ చేస్తారని, స్తనాకృతిని కల్పిస్తారని చెప్పారు. కానీ దానికి చాలా డబ్బు కావాలి. నా సొమ్మంతా నా అందం కోసం ఖర్చు పెట్టేస్తే ఇక మన్వితకేమీ మిగలదని నాకు తెలుసు. అందుకే ఆ బాధ వేదనల్ని పళ్ళ బిగువన భరించటానికే నిర్ణయించుకున్నాను. నిజంగానే నిజంగానే జడలు విచ్చిన సుడులు రెచ్చిన కడలి నృత్యం శమిస్తుందా? నడుమ తడబడి సడలి ముడుగక పడవ తీరం క్రమిస్తుందా?
నా బంగారు కొండ మన్విత, ఇదంతా ఎందుకు రాస్తున్నానో తెలుసా? నా గురించి నీకు తెలియటానికో నా గుండె బరువు దించుకోవటానికో కాదు. నేను ఎక్కువ రోజులు బ్రతకను. నేను పోయినా నా ముద్ర ఈ భూమి మీద ఉంటుంది, నా చిత్రాల ద్వారా, నీ ద్వారా. నా వ్యధ నీకు ప్రేరణ అవుతుందని, కార్యోన్ముఖురాల్ని చేస్తుందని ఆశ. ఆ ఆశే నరనరాల్లోని శక్తిని కూడా తీయించి నా చేత రాయిపిస్తోంది. ఐదేళ్ల పసిపాపకి ఇలాంటి ఉత్తరం రాసిన తల్లిని బహుశా ప్రపంచంలో నేనొక్కదాన్నేనేమో. పదిహేను ఇరవై ఏళ్ల తర్వాత నువ్వు సంపూర్ణ వ్యక్తిగా ఎదిగాక ఇది చదవాలని ఆకాంక్షిస్తూ రాస్తున్నాను. నీకు చక్కని భవిష్యత్తు ఉంది నా తల్లి. ఎంచక్కా చదువుకుంటావు, మంచి ఉద్యోగం వస్తుంది, నిన్ను అర్థం చేసుకునే భర్త లభిస్తాడు, బంగారు కుటుంబం ఏర్పడుతుంది, ముత్యాల్లాంటి పిల్లలకు తల్లివవుతావు, సుఖ సంతోషాలే సిరి సంపదలుగా జీవిస్తావు. ఆ విషయాల్లో నాకు పిసరంత సందేహం లేదు. మన్విత, జీవితం అంటే నీకోసమో నీ వారి కోసమో మాత్రమే బ్రతకటం కాదు. నా పరిధి దాటి బతికేదే అసలైన జీవితం. దానికప్పుడే సార్థకత లభిస్తుంది. నీ సమయం విలువైందే, కానీ రోజుకో గంట ఇతరుల కన్నీళ్లు తుడవటానికి వినియోగించు. నీ సంపాదన నీ కుటుంబానికి అవసరమే, కానీ దానిలో కనీసం పది శాతం పరుల బాధోపశమనానికి ఉపయోగించు. లోకంలో ఎన్నో రకాల బాధార్తులున్నారు. కనీసం క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు, ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్ బాధితులకు అండగా నిలవమని అర్థిస్తున్నాను. ఆర్థిక తోడ్పాటు అందించినా లేకపోయినా వారికి సరైన అవగాహన కల్పించగలిగితే చాలు. వారి భయాందోళనలను పారద్రోలితే చాలు. ప్రాథమిక దశలోనే బ్రెస్ట్ క్యాన్సర్ గురించి స్వస్థులయ్యేటట్లు తోడ్పడితే చాలు. ఇది నీ లేత రెక్కలకి బరువైన బాధ్యతేనని నాకు తెలుసు. కానీ నీ భర్త నిన్ను, నీ లక్ష్యాన్ని, నీ వ్యక్తిత్వాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని అడుగడుగునా సహకరిస్తాడని, నీ అడుగులో అడుగులేసి నడుస్తాడని, చేదోడు సైదోడుగా నిలుస్తాడని నా విశ్వాసం. నా మన్విత విజేత అయి తీరుతుంది. ఇది ఈ అమ్మ అపార నమ్మకం. ఇకపోతే క్యాన్సర్ని పీతతో పోలుస్తారు. పీత ఎటుపక్కకైనా పాకగలదు, క్యాన్సర్ ఎటువైపైనా పాకగలదు. నా రెండో రొమ్ములోకి ప్రవేశించింది. ఇంకో కీమోథెరపీకి, ఆపరేషన్కి నా శరీరం తట్టుకోగలదని భావించటం లేదు. గతాన్ని విస్మరించి భవిష్యత్తులోకి ఆశావాహ దృష్టితో చూస్తున్నాను. నా మన్విత కృషి ఫలించి స్త్రీ జనులు, మరీ ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్ బాధితులు పాడుకునే మంత్రంగా మారుతుందని, మోగుతుందని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ అమ్మ ఉత్పలమాల. పుస్తకం మూసి శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు జయంత్. అతడి కళ్ళ నుండి రక్తాశ్రువులు రాలసాగాయి. అంతగా ఉత్పల కథ అతణ్ణి విషాదోద్విగుణ్ణి చేసింది. అటువంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు, కానీ రావచ్చు. తన భార్యకి, చెల్లికి, తల్లికి, స్నేహితురాలికి, బంధువుకి, పొరుగింటావిడికి ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చు. అప్పుడు వారు నిస్సందేహంగా ప్రాణభయంతో, న్యూనతతో, సిగ్గుతో విలవిల్లాడిపోవటం, కృంగి కృశించిపోవటం ఖాయం. అలా జరగకుండా, జరగనివ్వకుండా చేయొచ్చు.
క్యాన్సర్ ప్రాణాంతకం కాదని నమ్మకంగా చెప్పొచ్చు, ఆశ కలిగించొచ్చు, ధైర్యం నింపొచ్చు, ప్రాథమిక దశలోనే గుర్తించేట్లు ఎడ్యుకేట్ చేయొచ్చు, వెంటనే వైద్య సాయం అందింపచేసి వారిని ఆ మహమ్మారి బారి నుండి రక్షించొచ్చు. క్యాన్సర్ని నిరోధించొచ్చు, నివారించొచ్చు, నిర్మూలించనవచ్చు. అదో మహాయజ్ఞంగా అంకిత భావంతో చేస్తేనే సాధ్యమవుతుంది. అందుకు మన్విత పూనుకుంది. ఒంటరిగానే అడుగులేస్తుంది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో అని ఓ సినీ కవి అన్నట్టు మన్విత ముందుగా నడుస్తుంది, ముందుకు నడుస్తుంది. ఆమె అనర్ఘరత్నం, భోగభాగ్యాల కన్నా సేవే మహాభాగ్యమని తపిస్తున్న మనిషి. అలాంటి వజ్రాన్ని కాదని డబ్బే అధికారమే సర్వస్వం అనుకునే గాజుముక్క యశస్విని వైపు కొంచెంగానైనా మొగ్గటం క్షమార్హం కాదు. ఉత్పల కథ మన్వితకే కాదు, తనలోనూ స్ఫూర్తి రగిలించింది. మనిషికి ఏం కావాలో, దేనికోసం ప్రాకులాడాలో చెప్పింది. ఎలాంటి వారు జీవిత భాగస్వామి అయితే జీవితం సుసంపన్నమవుతుందో సూటిగా చెప్పకుండానే చెప్పింది. బతుకుని అర్థవంతం చేసుకోగల అవకాశం, శక్తి మనిషి గుప్పిట్లోనే ఉన్నాయని చక్కగా వివరించింది. సో ఇక ఊగేసలాటానికి గుడ్ బై, మన్వితే నా జీవిత భాగస్వామి పైకే అనుకుంటూ ఉత్సాహంగా లేచి సెల్లందుకుని ఆమెకు కాల్ చేశాడు. మన్విత, ఎక్కడున్నావు? నిన్ను అర్జెంటుగా కలవాలి. సిటీ మీద పడ్డాను. మెడికల్ అండ్ సైకలాజికల్ కౌన్సిలర్ని మన ప్రాజెక్టులోకి తీసుకురావడానికి తిరుగుతున్నాను. అప్పుడే ప్రాజెక్ట్ ఆచరణకు దిగిపోయావన్నమాట. అతడి స్వరం నిండా అంతులేని అభినందన. ఇప్పటికే ఆలస్యం చేశాను. అవునవును, మంచి పని చేయాలనుకున్నప్పుడు ముహూర్తం కోసం చూడకూడదు. మొదలుపెట్టిన క్షణమే మంచి ముహూర్తం అనుకోవాలి. అందుకే నిన్ను కలవాలనుకుంటున్నాను. ఎక్కడున్నావు చెప్పు. చాలా మారుమూల ప్రదేశంలో ఉన్నాను, రాలేను. నదీ నదులు, అడవులు, కొండలు ఎడారిలా మనకడ్డంకి శ్రీశ్రీ ఆవహించినట్లున్నారే నవ్వింది మన్విత. మీ అమ్మగారి కవి హృదయం నా హృదయ వీణని శృతి చేసింది. మన్విత, అమ్మని గుర్తు చేశానా? సారీ. సారీ ఎందుకు? అమ్మని మర్చిపోతేగా గుర్తు చేసుకోవడానికి. మొత్తానికి అంతా చదివేశావన్నమాట. ఎస్, మనిషి దశ దిశ బాగా అర్థమయ్యాయి. ఎక్కడ కలవని చెప్పు. ఒక పని చెయ్యి, నాలుగింటికి ఆర్ట్ గ్యాలరీలో ఆక్షన్ ఉంది. మా అమ్మ పెయింటింగ్ని ఆఖరి క్షణాల్లో చేర్చారట. మధ్యాహ్నం ఫోన్ చేశారు. ఆ టైంకి అక్కడికి వెళ్తాను, నువ్వు వచ్చే. Okay then, see you. Jayanth ఉత్సాహపు పొంగు మీద నీళ్లు చిలకరించినట్లుగా చల్లబడ్డాడు. పెళ్లి చేసుకుందామని మన్వితకి ప్రపోజ్ చేసింది తనే. ఆమె తన అభిప్రాయము షరతులు చెప్పింది. అవి తనకిష్టం లేక తాత్సారం చేశాడు. ఆమె తల్లి కథ చదివాక మన్విత ఐడియల్ పార్ట్నర్ అని, గుండెలకి హత్తుకోవాల్సిన అర్ధాంగి అని బోధపడింది. ఇప్పుడు ఓకే చెప్తే ఆమె ఎలా రిసీవ్ చేసుకుంటుందో.
పెయింటింగ్స్ ద్వారా లక్షలొస్తున్నాయని చెప్పి ప్రలోభపడుతున్నానని భావిస్తే, తిరస్కరిస్తే? షిట్! అశాంతిగా అటూ ఇటూ కలయి తిరిగాడు. తర్వాత నిర్ణయం తీసుకోక పోవడానికి ఏం కారణాలు చెప్పాలా అని ఆలోచించాడు. కానీ నప్పించి ఒప్పించగలిగేది ఒక్కటి తట్టలేదు. నిజం చెప్పేసి లెంపలేసుకోవటం ఉత్తమం అనుకునేసరికి మనసు తేలికపడింది. జయంబు నిశ్చయంబురా అని హం చేస్తూ టీవీ పెట్టాడు. వార్తలొస్తున్నాయి. ఏసీబీ వలలో పడ్డ పెద్ద చేప. బుల్లితెర మీద రాజమోహన్ రావుని చూస్తూనే తుళ్ళిపడ్డాడు జయంత్. లంచం తీసుకుంటూ పట్టుబడ్డారట. అతడి ఇంటి మీద దాడి చేయగా కోట్ల ఆస్తులకు సంబంధించిన ఆధారాలు లభించాయట. అతన్ని సస్పెండ్ చేశారట. ఏసీబీ వారు కస్టడీలోకి తీసుకున్నారట. ఇంట్లోని సోదా దృశ్యాలు చూపిస్తున్నారు. విలువైన ఫర్నిచర్, నగలు, నోట్ల కట్టలు, దస్తావేజులు. శోకమూర్తిలా సోఫాలో కూర్చునున్నారాయన. ఆయన భార్య చీర కొంగు అడ్డు పెట్టుకుని ఏడుస్తుంది. యశస్విని గంభీరంగా ఉంది. కానీ ముఖం నిండా అవమానం తాలూకు నీడలు పరుచుకున్నాయి. My God అప్రయత్నంగా అనుకున్నాడు జయంత్. తప్పుదారి తొక్కితే, తప్పుడు పనులు చేస్తే ఏదో నాటికి పాపం పండి తీరుతుంది. పైగా అనుక్షణం ఎప్పుడెవరు పట్టుకుంటారో, దాడి చేస్తారోనన్న భయం, దొరికితే జైలు ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందేమోనన్న టెన్షన్. అదే సవ్య మార్గాన నడిస్తే ఎంతో తృప్తి, మరెంతో సంతోషం. అదనంగా పది మందికి సాయం అందిస్తే జీవితం ధన్యమైందన్న భావన ఊహించనంత ఆనందాన్ని, సంతృప్తిని, శక్తిని ఇస్తుంది. అది గ్రహించలేక డబ్బు వెంట, భౌతిక సుఖాల వెంట, విలాసమైన జీవితాల వెంట పరిగెత్తాలని చూశాడు. ముందే మేల్కోవటం మంచిదైంది. అనాలోచితంగా అటు అడుగు వేసి ఉంటే ఏదో ఒక రోజున రామ్మోహన్ రావు స్థానంలో తను, మరో రోజున యశస్విని ఉండేవారు. Thank you ఉత్పలాజీ. మరి నిలవలేక వెంటనే బయలుదేరి ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళాడు. ఆ వాల్టి వేలంలో పెట్టిన పెయింటింగ్స్ని వరుసగా చూస్తూ ఒక చోట ఆగాడు. ఆ వర్ణచిత్రం చూడగానే అది ఉత్పలమాల వేసిందని, మన్విత కడుపులో పడగానే పెయింట్ చేసిన బాలకృష్ణుడి చిత్రమని అర్థమైంది. దాన్నే దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. పుట్టబోయే బిడ్డ గురించిన ఉత్పల ఊహలు, ఆలోచనలు, ఆశలు అన్నీ అందులో మూర్తీభవించినట్లు అనిపించింది. అనంతానికి ప్రతీకగా నీలం రంగు అధికంగా ఉపయోగించింది. తలపైన నెమలిపించం లేదు. అయినా విశ్వాన్ని తనలో ఇముడ్చుకున్న బాలుడు బాలకృష్ణుడితడే అనిపిస్తున్నాడు. వాడి కళ్ళు సూదంటి రాయిలా ఆకర్షిస్తున్నాయి. భవిత గురించి ఎంతో భరోసా ఇస్తూ ఆశావాదానికి ప్రతీకగా ఉన్నాడు. రేపటిని అందంగా, రంగులమయంగా చేసేస్తానని ధీమాగా చెప్తున్నట్లుగా ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే అనంతమైన ఆశావాహ దృక్పథానికి నిలువెత్తు నిదర్శనంగా ఉందా చిత్రం. ఆ భావమే మన్వితగా రూపుదిద్దుకోవటం మరో చిత్రం. ఇంతకంటే ఏ కళకైనా ప్రయోజనం ఏముంటుంది? ఉత్పల గారు, మీరు చాలా చాలా గొప్ప చిత్రకారిణి, ఎగ్జైట్ అవుతూ బిగ్గరగా అన్నాడు జయంత్. ఆ మాటలతో ఏకీభవిస్తూ అన్నాడు మరో సందర్శకుడు. మీరు గమనించారో లేదో, ఆ చిత్రంలో నుంచి రేడియంట్ వేవ్స్ ఏవో వచ్చి ఉత్తేజపరుస్తున్నట్లుగా ఉంది. Hats off to this artist. ఇలాంటి మాస్టర్ పీస్ని నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు.
అంతక్రితమే అక్కడికి వచ్చిన మన్విత వారిద్దరి కామెంట్లు విని పరమానందపడిపోతూ చప్పట్లు కొట్టింది. చిత్రంగా అక్కడున్న వారంతా చేతులు కలిపారు. ఊహించని స్పందనకి మేనేజర్ కమలాకర్ థ్రిల్ అయ్యాడు. కార్పొరేట్ బయ్యర్స్కి ఆ చిత్రం చూపించి ప్రత్యేకంగా వివరించాడు. వేలంపాట మొదలైంది. ఒక్కొక్కటి ఫ్యాన్సీ రేటుకి అమ్ముడవుతున్నాయి. మన్విత, జయంత్ ఉద్విగ్న భరితులై ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఆ క్షణం రానే వచ్చింది. ఉత్పల పెయింటింగ్ బాలకృష్ణుడు ప్రత్యేక ప్రదర్శనలో ఎగ్జిబిట్ చేశారు. లక్ష నుంచి మొదలైంది పాట. పదిహేను నిమిషాల్లో పదహారు లక్షలకు అమ్ముడైంది. మన్వితకి స్పృహ తప్పుతున్నట్టుగా ఉంది. ఇది కలో నిజమో తేల్చుకోలేకుండా ఉన్నాడు జయంత్. మేనేజర్ బయ్యర్తో వచ్చి మన్వితకి షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించి ఆయన్ని పరిచయం చేశాడు. ఆమె ప్రాజెక్టు గురించి రెండు ముక్కలు చెప్పాడు. ఆయన ఉత్సుకత చూపుతూ మీ సంస్థ పేరేమిటి అని ఆరా తీశాడు. Utpalamala charitable trust for breast cancer victims. Project report mail చేయి, మేము సహకారం అందివ్వడానికి ప్రయత్నిస్తాం అంటూ విజిటింగ్ కార్డు ఇచ్చాడు. ఒంట్లోని రక్తం బ్రహ్మానందంగా మారిపోతూ ఉంటే దాని వంక చూసింది. పిఎస్ మూర్తి, సిఎండి, ఇన్నోవాటెక్, బెంగళూరు అని ఉంది. హుర్రే! ఎగిరి గంతేస్తూ జయంత్ని వాటేసుకుంది మన్విత. ఆర్ట్ గ్యాలరీ మెట్లు దిగుతూ మెల్లగా అన్నాడు జయంత్. సెలవు రోజుల్లో నేను కూడా నీ ప్రాజెక్టులో పాలు పంచుకోవాలనుకుంటున్నాను. ఆసక్తి గల IT పీపుల్ని కూడా మోటివేట్ చేసి ఇందులో భాగస్వాముల్ని చేయాలనుకుంటున్నాను. వారిలో సేవా దృక్పథం ఎక్కువగా ఉంటోంది తెలుసా? ఆహా అలాగా, చిన్నగా నవ్వుతూ తల పంకిస్తూ అంది. నీకెలా చెప్పాలో తెలియటం లేదు. మీ అమ్మగారి కథ నా ఆలోచన ధోరణిని పూర్తిగా మార్చేసింది. దాన్ని తప్పకుండా ప్రింట్ చేద్దాం. నాలాంటి ఎందరికో కనువిప్పు కలిగిస్తుంది. ఓకే, అంతేనా? ఇంకేమైనా చెప్పాల్సింది మిగిలుందా? ఉంది. నీతో చేతులు కలపాలని నిర్ణయించుకున్నాను మన్విత. చేతులా చేయా? మొదట చేయి కలిపి పిమ్మట చేతులు కలిపి చేతల్లో రుజువు చేసుకుంటాను. ఈ ముక్క చెప్పడానికి ఇంత టైం తీసుకోవటం అవసరమా? క్షీరసాగరమే అయినా దాన్ని మదిస్తేనే కదా అమృతం ఉద్భవించింది. దానికి ముందు హాలాహలం పుట్టిందేమో, నవ్వు బిగబట్టుకుంటూ కొంటెగా అంది. అది గిట్టిపోయిందిలే, ఇప్పుడు కాలం మారిపోయింది. నిజంగానే? నిజంగానే నిజంగానే. నారీలోకం నిండు హర్షం వహిస్తుంది. రొమ్ము క్యాన్సర్ బాధితులకు నిజంగానే మంచి కాలం రహిస్తుంది. ఇంతలో జయంత్ సెల్ మోగింది. లైన్లో తండ్రి. ఏరా, ఎక్కడ షికార్లు కొడుతున్నావు? ఆహాహా, అదేం కాదు. మీరెలా ఉన్నారు? అమ్మకి ఎలా ఉంది? మీ అమ్మకేం బాగలేదురా, దాని గురించే ఉన్నపళాన బయలుదేరి హైదరాబాద్ వచ్చాం. నీ రూమ్ దగ్గరున్నాను, త్వరగా రా, చాలా మాట్లాడాలి.
లైన్ కట్ చేసి, మా డాడీ వచ్చారు, అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు. ఓకే క్యారీఆన్, నాకు ఓ ప్రోగ్రాం ఉందిలే అంది మన్విత. అతడింటికి వెళ్ళేసరికి తండ్రి ఎదురు చూస్తున్నారు. అమ్మేది? ముందు తాళం తీ చెప్తాను. ఇలా వస్తున్నట్టు ఫోన్ చేస్తే స్టేషన్కి వచ్చేవాణ్ణి కదా నాన్న నొచ్చుకున్నాడు. ఏం చెయ్యాలో ఏమిటో ఏమీ తోచి చావటం లేదురా ఉస్సురంటూ మంచం మీద కూలబడుతూ దిగులుగా అన్నారు భూషణం. అసలేమైంది నాన్న? అమ్మను ఆసుపత్రిలో చూపించారా లేదా? భీమవరంలో చూపించాం, క్యాన్సర్ అన్నారు. కన్నీళ్లని ఆపుకోవడానికి విఫల ప్రయత్నం చేస్తూ కించిత్తు కంపిస్తూ చెప్పారు. అగ్నికెరటం బలంగా ముఖాన్ని తాకినట్లు అదిరిపడ్డాడు. బాధ, దుఃఖం, ఉద్వేగం ముప్పేటగా దాడి చేయగా అమ్మకి క్యాన్సరా అన్నాడు కీచు స్వరంతో. అవునంటూ తలాడించారు. సంగతి తెలియగానే ఊరు ఊరంతా మన ఇంటికి వచ్చేసిందనుకో. మూడు నాలుగు నెలల కన్నా ఎక్కువ బ్రతకదంటున్నారంతా. నీ పెళ్లి చూడకుండానే పోతానని మీ అమ్మ ఒకటే ఏడుపు. ఏమైతే అయిందని తెగించి తీసుకొచ్చి ఆసుపత్రిలో చేర్చాను. వెళ్దాం పదండి నాన్న. దుఃఖోద్వేగాన్ని కంట్రోల్ చేసుకోలేకుండా ఉన్నాడు జయంత్. కన్నీళ్లు జలజలా కారిపోతున్నాయి. వెళ్ళొచ్చులేరా, వెంటనే అమ్మని చూడాలి. కొడుకు కళ్ళల్లో సుళ్ళు తిరుగుతున్న కన్నీళ్లని విషాదంతో కమిలిన అతడి ముఖాన్ని బాధగా చూసి లేచారు. ఇద్దరూ తిన్నగా ఆసుపత్రికెళ్ళి క్యాన్సర్ వార్డులోకి నడిచారు. క్యాన్సర్ మాట విన్నప్పటి నుంచి మీ అమ్మ పచ్చి మంచినీళ్లు ముట్టలేదంటే నమ్ము, అంతా అయిపోయినట్లు ఒకటే ఏడుపు. ఒరే అబ్బాయి, నాకు తెలియక అడుగుతాను, క్యాన్సర్ వస్తే చచ్చిపోవాల్సిందేనంట్రా? ఆయన స్వరం గాద్గదికమైంది. కదిలిపోయాడు జయంత్. లేదు నాన్న, కీమోథెరపీ ఉంది, ఇంకెన్నో చికిత్సా మార్గాలున్నాయి. క్యాన్సర్ ఈవేళ రేపు తేలికగా నయమవుతుంది నాన్న. ధైర్యంగా ఉండాలి, నిరాశ పడకూడదు, భయాలను దరిచేరనివ్వకూడదు, అంతే. ఎంత ఖర్చైనా పర్లేదు, నయమైతే అంతే శానా గొణుక్కున్నట్లుగా అన్నారు. భూషణం ముందు నడుస్తూ ఉంటే వెనుగ్గా జయంత్ అనుసరిస్తున్నాడు. బెడ్ మీద కూర్చునున్న జయంత్ తల్లి భర్తని చూస్తూనే ఎదురొచ్చింది. క్యాన్సర్ నయమవుద్దంటండి, బోల్డు మందికి నయమైందిట. నయమైన వాళ్ల ఫోటోలు చూపించింది ఈ అమ్మాయి సంబరంగా అంది మన్వితని చూపిస్తూ. తనకి క్యాన్సర్ అని తెలిసిన మరుక్షణం నుంచి శోకమూర్తిలా మారిన ఆమె మొహంలో చిరువెలుగు, పిసరంత ఆశ చూసి ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. అప్రయత్నంగా చేతులు జోడించారు భూషణం. ఈవిడంటే సిగ్గుతో భయంతో చెప్పలేకపోయారు. ఆరు నెలల నుంచి వక్షంలో నొప్పిగా ఉందంట. బ్రెస్ట్ క్యాన్సర్ ఏమోనన్న అనుమానం మీకైనా రావద్దా? వెంటనే టెస్టులు చేయించొద్దా అంటూ ఆయన్ని నిలదీస్తున్నదల్లా జయంతిని చూసి ఆగిపోయింది. అమ్మా, నీకేం కాదమ్మా, పూర్తిగా నయమైపోతుంది. కన్నీళ్లు దారలు కడుతుంటే తల్లి భుజాల మీద చేతులేసి అనునయిస్తూ చెప్పాడు జయంత్. ఈ అమ్మాయి దేవతల్లే వచ్చి అదే మాట చెప్పిందిరా. నేను బతుకుతాను, నీ పెళ్లి చూస్తాను రా అబ్బాయి. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఏమందిరా, పెళ్లి కొప్పుకుందా?
ఈ దేవతనే అడుగు మన్వితని చూపిస్తూ అన్నాడు జయంత్. మన్విత నవ్వింది. ఆ నవ్వు ముగ్ధమోహనంగా, సమ్మోహనంగా, మహిమాన్వితంగా ఉంది. అందులో బాధల్ని, భయాల్ని, దిగుల్ని, దుఃఖాన్ని మాయం చేసే అభయం ఉంది, భరోసా ఉంది, మహత్తు ఉంది. నవల సమాప్తం. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you so much for watching. నమస్తే.